అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్ ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది అలాగే తను మా సినిమాకి అడిషనల్ కోరియోగ్రాఫర్గా ఎప్పుడో లాంగ్ బ్యాక్ పుష్ప టు బిగిన్ అయినప్పుడే మేము అమ్మాయితో ఆ వర్క్ చేయించుకోండి అడిషనల్ కొరియోగ్రాఫర్ అమ్మాయి విజయ్ పోలకి అని ఒక ఆయన ఉన్నారు ఆయనకు డాన్స్ మాస్టరే గణేష్ ఆచార్య మాస్టర్ మెయిన్ మాస్టర్ ఏదన్నా మూమెంట్స్ ఏదైనా కొత్త ఏదైనా మంచిది ఇస్తే కనుక మాస్టర్ కన్సిడర్ చేసేటట్టు అడిషనల్ కొరియోగ్రాఫర్ కింద తీసుకున్నామండి ఇది ఇప్పుడు త్రూ ద సినిమా అన్ని సాంగ్స్కి తీసుకున్నాం ఇప్పుడు ఇంకొక రెండు సాంగ్స్ ఉన్నాయి పెండింగ్ అది అక్టోబర్ ఫిఫ్టీన్ అవర్ ప్లాన్ చేస్తున్నాం దానికి కూడా అమ్మాయి ఉంటుంది ఇది మీకు ఎందుకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి ఇప్పుడు మనం ఏదో ఆఫీషియల్ పేర్లు చెప్పకూడదు కానీ చెప్పట్లేదని వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయండి దాంట్లో అంటే అది షూట్ చేసింది సెవెన్ ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ బ్యాక్ సో వీళ్ళు ఎప్పటి నుంచో మాతో పని చేస్తున్నారు అలాగే జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో అది ఆయనతో చేయాలనుకున్నాం కరెక్ట్గా టూ డేస్ ముందులో ఈ గోల్ అంతా అయ్యింది యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం అలా మాకు అసలు అందరితో పని చేస్తామండి దాంట్లోనే పార్ట్ ఆఫ్ ద థింగ్ ఇది దానికి అసలు హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా చెప్తే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ గుడ్ మార్నింగ్ ఎంత చెప్పడం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ దట్ ఏం తెలియదు అనవసరంగా ఇక్కడ ఇవన్నీ ఏంటంటే మన రెస్పాన్సిబుల్ మీడియా అండి ఇక్కడ మేము చూస్తుంది ఇదంతా కొంచెం ఫ్రంట్ లైన్ ఇదంతా వీళ్ళెవరో ఇలా ఏం తెలుసుకోకుండా ఏదో డ్రాస్ చేయటం కానీ చేయటం కానీ లేదు కాకుండా కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఇలా వాళ్ళకి ఏదో ఒక సెన్సేషన్ కావాలని ఏదో ఇష్టాను రాసేయటమే సార్ అసలు బన్నీ గారు స్టేచర్కి ఆయన ఈ ఈయన ఈయన ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి అసలు అలాంటివి ఏమి ఉండవు సార్ అసలు ఎందుకంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు ఆ సినిమా ఆ పాటలో ఆ పాటలో తన పేరు ఉంది అన్నీ ఉన్నాయి ఎప్పుడో సిక్స్ మంత్స్లో రిలీజ్ చేసిన లిరికల్ వీడియో అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి సో ఇదంతా ఏదో కొంతమంది కొన్ని సెక్షన్ ఆఫ్ కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్లో చేసే